హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఈ పద్య మధ్యాహ్నం భోజనం పెట్టుకొచ్చిన మా వాళ్ళకి వచ్చేసింది. మధ్యాహ్నం వచ్చి అన్నదాత ఉండారు. అన్నదాత ఎవరు అనేసిందంటే మంజుల అని చెప్పేసి కోలార్ ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసి, బట్ అన్నదాత ఏమిటి చేసినారు, వాళ్ళు ఒకేషన్ ఏమీ లేదు. వాళ్ళు ఏమిటి చేస్తున్నారంటే వాళ్ళ బిడ్డలు నిశాంక్ డిఎల్, సాయి శరణ్ డిఎల్ వీళ్ళకి మంచి ఎడ్యుకేషన్, మంచి హెల్త్ బాగుండాలని చెప్పేసి అందరూ ఆశీర్వాదం ఇవ్వండి, అవతాతలో మీరు అందరూ ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పేసి భోజనం పెట్టినారు. వ్యూవర్స్ అందరూ కూడా, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వాళ్ళకి ఆశీర్వాదం ఇవ్వండి ఫ్రెండ్స్, బాగుండాలా, మంచి ఎడ్యుకేషన్ రావాలా, వాళ్ళకి మంచి లైఫ్ మంచి ఇది రావాలా అని చెప్పేసి శ్రీకృష్ణ భగవాను ముందర నేను పూజ చేసి దీపం అంటించినాను, ప్రార్థించినాను కూడా వచ్చేసిందే. నిశాంక్ నిశాంక్ అండ్ సాయి శరణ్ ఇద్దరికి కూడా మంచి ఎడ్యుకేషన్, మంచి లైఫ్, శ్రీకృష్ణ భగవాను నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, మంచి ఎడ్యుకేషను, మంచి హెల్త్, ఎప్పుడు ఆరోగ్యం చల్లగా ఉండాలని చెప్పేసి ప్రార్థించినాము. చల్లగా ఉంటారు కూడా బాబు మీరిద్దరూ వచ్చేసి అనక మీకు మంచి ఎడ్యుకేషన్ కూడా వస్తుంది. నేను శ్రీ మురుగుని దగ్గర కూడా, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కూడా ఇన్ ఇంట్లో ఆఫీస్లో పెట్టింటాను. ఆఫీస్లో కూడా నేను ప్రే చేస్తాను, మీ ఇద్దరు నేమ్స్ రాసి పెట్టి నేను ప్రే చేస్తాను వచ్చేసింది. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేసి పంపిస్తాను, నేను ప్రే చేసేది కూడా. ఖండితంగా ఇచ్చేసి ఇప్పుడు అవతారులకంతా భోజనం వడ్డిస్తాం చూడండి, ఏమేమి చేసినాము అని చెప్పేసిందే.
ఆత్మ
అమ్మా బిడ్డలకి ఇద్దరికి నిశాంకును సాయి శరణ్ అని చెప్పేసిందే, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్, మంచి హెల్త్ రావాలని ఆశీర్వదించండి ఫస్ట్. బాబు నిశాంక్ అండ్ సాయి శరణ్ ఇద్దరికి అవతారులు ఆశీర్వాదం ఇస్తారు చూడు మీకే.
ఆశీర్వదించండమ్మా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవాను నూరేండ్లు మీ మంజు మీ ఫ్యామిలీకి, బిడ్డలకి అందరికీ చల్లగాను ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు, వీటికి మంచి ఎడ్యుకేషను, మంచి లైఫ్, మంచి హెల్త్ అన్నీ కూడా చేయాలని చెప్పి మేము శ్రీకృష్ణ భగవాను దగ్గర ప్రార్థించినాము. అవతాతలు అందరూ కూడా ప్రార్థిస్తారు చూడరా. సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కూడా ప్రార్థించి అది కూడా నీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు అవతాతలు అందరూ ఆశీర్వదిస్తారు చూడరా.
మంజక్కని వాళ్ళ ఫ్యామిలీని ఆశీర్వదించండమ్మా.
నూరేళ్ళు వాళ్ళు సంసారం అంతా బాగుండాలమ్మా.
ఆమా ఆమా.
దేవుడు భోజనం బాగా పెట్టిండారు.
ఆత్మ.
మంజు, నువ్వు ఆశ్రమానికి అన్నదానం చేసినవరా, చాలా సంతోషంగా ఉంది. నువ్వు నీ బిడ్డలు చల్లగా ఉంటారు. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నపూర్ణే సదాపూర్ణే.
అమ్మ చిత్రాన్నం కావాలి, చట్నీ కావాలంటే కూడా ఉంది, వేసుకోండి. ఎవరికైనా కావాలా?
మంజు అక్క నిశాంక్ని అలాగే సాయి చరణ్ని అవ్వాతాతలు బాగా ఆశీర్వదించారు. అందరం ప్రార్థించామండి. అలాగే ఇప్పుడైతే భోజనం అయితే ఏం వడ్డించాము అని చెప్పేసి అడుగుదామండి. లక్ష్మమ్మ చెప్పండమ్మా.
చిత్ర ఉడుకుడుకు చిత్రాన్నం పెట్టిండారు, చట్నీ, ఇడ్లీ, చికెన్ సాంబారు,
ఆమా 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 కుడుము,
కుడుములు, పాయసము ఇడిచిండారు, పానకం ఇడిచిండారు, చాక్లెట్ పెట్టిండారు.
పానకము పానకము ఆమా ఆమా
మధ్యాహ్నం భోజనము తింటా ఉండాము. అమ్మోళ్ళు అంతా పెట్టిండారు ఉడుకుడుకు.
ఊరగాయ ఎవరికైనా కావాలా?
వద్దు.
ఊరగాయ.
వద్దా?
చెప్పండి మా మీరు.
చిత్రాన్నం పా చిత్రాన్నము, కుడుము, పా దాని పాలు పాలు పానకము, శనగలు వేసిండే కూటు, ఇడ్లీ, చట్నీ అమ్మ పెట్టిండారు.
ఆమా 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 పాయ్ పానకము పానకము ఆమా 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 సరేమ్మా.
అమ్మ
కామాక్షమ్మ ఎట్లుంది కామాక్షమ్మ?
ఇడ్లీ అమ్మ, చికెను చట్నీ, కుడుము, చిత్రాన్న, పానకం.
పానకమా ఏడుంది పానకమా?
పానకం.
ఇంక అప్పుడే చెప్పలేదు ఎలా?
అమ్మ అమ్మ
అప్పుడే చెప్పలేదే?
అదా చికెన్.
ఉన్ని ఉన్ని తినండి.
నేను తిన్నాను.
తింటాను. సోమ ఎట్లుంది సోమ?
అమ్మ తిను.
అవునా?
నువ్వు చెప్పు, చాలా రోజులు అవుతాను నువ్వు.
విద్య, చికెన్, కుమార, చాలా పాతమ్మ పాకమ్మ
కుడుము, పాయసము, ఇది పానకం.
పానకం, కుడుము,
చిత్తన్నమ్మ చిన్నద అమ్మ.
కుడుము
కుములు.
అమ్మ.
తాత ఎట్లుంది తాత?
అయ్యా బాగుందియా.
తాత తాత
చికెన్ పెట్టిండారు, చట్నీ, కుడుము, చిత్రాన్నము, ఇడ్లీ అంతా అమ్మలు కడుపు నిండుకు పెట్టిండారయ్యా.
సరే తాత. ఇంకా అత్తమ్మ అయితే ఇక్కడ భోజనం చేస్తున్నారండి. Thank you so much అండి. వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే మన ఆశ్రమానికి అన్నదానం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ చెప్తున్నామండి. మంజు అక్క thank you so much అక్క, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు మన అవ్వాతాతల తరపున మీకు చాలా చాలా కృతజ్ఞతలు అక్క.